KAVALI rural మండలం తుమ్మలపెంట పంచాయతీ పరిధిలోని గ్రామాలలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజలు హారతులతో ఘన స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ రాబోయే ఎన్నికల్లో గ్లాసు గుర్తుపై ఓటు వేసి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ను గెలిపించాలని కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పీఎస్ఆర్ అభిమానులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాలుగో తారీఖు మనకి అనౌన్స్ మనం గెలిచామన్న మరుక్షణం నుంచి మేము పనులు మొదలు పెడతామని నేను ప్రతిరోజు చెప్తున్నాను. అదే మాట మీద ఉంటాము, ఎప్పుడు చేస్తాం కూడా అదే పని.
కావలి నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు? పోలింగ్ సమయం దగ్గర పడుతుంది.
పోలింగ్ సమయం దగ్గర పడుతుంది, అందరూ గుర్తించాలి, కష్టపడుతున్నాము అందరూ కూడా చాలా. ఆ అందరికీ నమస్కారం. అందరూ కూడా ఆదరించాలి, ఎందుకంటే నిజాన్ని గుర్తించండి, ఎప్పుడు మోసపోవద్దు. మోసపోతే ఇబ్బంది పడతారు. ఆల్రెడీ మీరు ఎంతో ఇబ్బందులు పడ్డారు, ప్రతి ఒక్కరికి తెలిసి ఎవరు ఇబ్బంది పడుతున్నారో, ఎలా ఇబ్బంది పడుతున్నారో, మిమ్మల్ని అందరినీ ఎలా ఇబ్బంది పెడుతున్నారో అవన్నీ మేము ఎక్కువ మాట్లాడకూడదని మేము మీడియా ముందు మాట్లాడట్లేదు. మా ముందుకు వచ్చి చాలా మంది చెప్తున్నారు, చెప్తున్నా గానీ మనం బయట పెట్టకూడదని ఉంటాము. వైఎస్ఆర్సీని అయితే ఎంత ఇబ్బంది పెట్టారో మాకు తెలుసు. పెద్దవాళ్ళు వచ్చి మా దగ్గర కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు, అమ్మ మా మా డబ్బులన్నీ వాళ్ళ కాడ ఉన్నాయి, మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నారని. కానీ మనం అవన్నీ మనం పని చేయటానికి వచ్చాము, అవన్నీ విమర్శించకూడదని, వాళ్ళకిలాగా మనం విమర్శించకూడదు అనేది మా ఉద్దేశం. ఎవరికైనా మనుషులకి ఒక ఇది ఉంటది, కనీస కనీస ధర్మం పాటించాలి. ఆ ధర్మం లేని మనుషుల గురించి మాట్లాడటం వేస్ట్. ఎందుకంటే మీ వాళ్ళందరూ మాట్లాడే వాళ్ళందరూ సుధాకర్ గారి దగ్గర పక్కన ఉండే వాళ్ళందరూ అన్న మాకు ఈ పని చేయించి పెట్టండి, ఇది ఉందని పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎన్నో పనులు చేయించుకున్న వాళ్ళే. అది వాళ్ళ అంతరాత్మ తెలుసు. కానీ మేము అవి కూడా మాట్లాడము, ఎందుకంటే మేము ఏదో చేసిన రోజే మర్చిపోతాం, ఏదైనా మళ్ళీ తెల్లారి గుర్తుండదు మాకు. మాకు అడిగారు, చేసాము, అయిపోయింది. మాకు మళ్ళీ అదంతా ప్రచారం చేసుకోవాలని అనుకో ఇప్పుడు. అలాంటిది మా మీద కూడా అంత ఏదో రాజకీయంగా మా మీద బురద చల్లటం కరెక్ట్ కాదని రాత్రి చెప్పాను, ఈ రోజు కూడా అదే చెప్తున్నాను. ఖచ్చితంగా గెలుస్తున్నాము, ప్రజలు మమ్మల్ని గెలిపిస్తున్నారు. అందరూ కూడా సుధాకర్ అన్న అంటే చాలా మంచి వ్యక్తి అని చూస్తున్నారు, గెలుస్తున్నాం.
గాజు గ్లాస్.
గ్లాస్ వేసుకోవటం.
జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్.
ప్రధానంగా.